ఈరోజు మనం చెప్పుకోబోతున్న టాపిక్ ఏంటి అంటే, రేపు జరగబోయేటువంటి group two ఎగ్జామ్ అండి. హైదరాబాద్కి సంబంధించి మామూలుగా హైదరాబాద్లో రాష్ట్రంలో ఏడు వందల ఎనభై మూడు నో పోస్టుల కోసం అయితే పోస్టుల భర్తీకి, group two సర్వీసుల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఆ ఎగ్జామ్స్ ఎప్పుడు జరగబోతున్నాయి అంటే రేపు పదిహేను, పదహారు తారీఖులో జరగబోతున్నాయి. దాని డీటెయిల్స్ ఏంటి అనేది మనం చూద్దాము. సో ఈ పోస్టుల భర్తీకి టీజీపీఎస్సీ రెండు వేల ఇరవై రెండులో డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ప్రకటన జారీ చేసింది. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో జారీ చేయగా ఐదు లక్షల యాభై ఒక్క వేల తొమ్మిది వందల నలభై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే పరీక్ష నిర్వహణకి గతంలో పలుమార్లు ఏర్పాట్లు చేసిన వివిధ సాంకేతిక కారణాల వల్ల వాయిదా పడటం అయితే జరిగింది. అదేవిధంగా ఈ నెల పదిహేను, పదహారు తేదీల్లో జరగాల్సిన group two పరీక్షలు అనుకున్న విధంగానే జరుగుతాయి అని తెలంగాణ హైకోర్టు తీర్పు అయితే ఇచ్చింది. సో వాయిదా పడకుండా జరుగుతాయి అని పరీక్షలకి అవసరమైన అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేసేసింది. సో ఇంక ఎగ్జామ్కి సంబంధించి ముఖ్య సూచనలు ఏంటి అంటే, ఓఎంఆర్ పద్ధతిలో అయితే పరీక్ష నిర్వహిస్తారు. నిర్వహణకి రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వందల అరవై ఎనిమిది కేంద్రాలను అయితే సిద్ధం చేసింది. పదమూడు వందల అరవై ఎనిమిది కేంద్రాలు అయితే సెంటర్లుగా చేసి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తుంది. మొత్తం ఎన్ని పేపర్లు ఉంటాయి గ్రూప్కి అంటే నాలుగు పేపర్లు ఉంటాయి. జరిగేదేమో రెండు రోజులు ఎగ్జామ్స్. సో ఒక్కొక్క పేపర్కి నూట యాభై మార్కులు అయితే ఉంటుంది. అయితే మొత్తం నాలుగు పేపర్లకి కలిపి ఆరు వందల మార్కులు చొప్పున అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో మొత్తం నాలుగు పేపర్ల టైమింగ్స్ ఏంటి అంటే, పరీక్షలు అయితే ఉదయం పది దగ్గర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు, పది గంటల నుంచి పన్నెండున్నర వరకు ఉదయం పూట, మధ్యాహ్నం పూట మూడు గంటల దగ్గర నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు మధ్యాహ్నం పూట, రోజు రెండు పూటల చొప్పున రెండు రోజులు అయితే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. సో ముఖ్యమైన హెచ్చరిక ఏంటి అంటే, ఎగ్జామ్కి ఒక అరగంట ముందే గేట్లు అయితే ప్రతి సెంటర్ గేట్లు అయితే క్లోజ్ చేసేస్తారు. సో టీజీపీఎస్సీ ఆల్రెడీ ఈ విషయాన్ని స్పష్టం చేసింది. హాల్ టికెట్తో పాటు ప్రభుత్వం జారీ చేసిన ఫోటో గుర్తింపు కార్డు కూడా తీసుకొని రావాలి అని తెలిపింది. సో మరొక ముఖ్యమైనటువంటి సూచన ఏంటి అంటే, ఎగ్జామ్ రాసే వాళ్ళు కాళ్ళకు చెప్పులు మాత్రమే ధరించి వెళ్ళాలి. అలాగే అభ్యర్థులందరూ కూడా బయోమెట్రిక్ తప్పనిసరి చేయాలి. లేదు అంటే ఓఎంఆర్ పత్రాలు అయితే మూల్యాంకనం చేయబడవు. సో బయోమెట్రిక్ అనేది కంపల్సరీగా చేయాలి. చెప్పులు వేసుకుని వెళ్ళాలి. సో అందరికీ ఆల్ the best అండి. ఎవరైతే group two రాస్తున్నారో వారందరికీ ఆల్ the best.